South India movie directors, ప్రొడ్యూసర్లకు ఇప్పుడు రెబల్ స్టార్ prabhas కల్పవృక్షం. రెబల్ స్టార్తో సినిమా అంటే హిట్ ఫ్లాప్తో సంబంధం లేదు, బాక్స్ ఆఫీస్లో ఒక రేంజ్ జాతర పక్క. ఇప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తోంది. అందుకే prabhas కు కథలు వినిపించడానికి మన సౌత్ డైరెక్టర్లు పోటీ పడుతున్నారు. prabhas ఇగో మీద బాలీవుడ్ దెబ్బ కొడితే prabhas రేంజ్ను పెంచేలా సౌత్ డైరెక్టర్లు మూవీస్ ప్లాన్ చేస్తున్నారు. అలా ఉంటేనే prabhas ఇప్పుడు సినిమాలు చేస్తున్నాడు. కల్కి సినిమాతో ఈ విషయం క్లియర్ కట్గా అర్థమైంది. ఇప్పుడు ఏకంగా prabhas చేతిలో 7 సినిమాలున్నాయి. ఈ 7 సినిమాలతో మూడేళ్లలో బాక్స్ ఆఫీస్ పై మినీ యుద్ధమే చేయనున్నాడు prabhas. వచ్చే ఏడాది 2 సినిమాలు, ఆ తర్వాత 2, 2027లో మరో 2 సినిమాలు రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇక కర్ణాటక దిగ్గజ సినిమా నిర్మాణ సంస్థ హోంబలే prabhas తో భారీ ఒప్పందం చేసుకుంది. ఇప్పటివరకు ఏ ఇండియన్ హీరోతో ఏ నిర్మాణ సంస్థ ఆ రేంజ్లో ఒప్పందం చేసుకోలేదనే చెప్పాలి. ఇక తమిళ డైరెక్టర్లు prabhas వెంట పడడం స్టార్ట్ చేశారు. ఎల్సీయూతో lokesh kanagaraj పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయ్యాడు. లోకేష్తో ఇప్పుడు తమిళ స్టార్ హీరోలందరూ సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. రాబోయే 5 ఏళ్లు అదే సిరీస్లో భారీ ప్రాజెక్టులు ఉండే ఛాన్స్ ఉందని టాక్. ఇప్పుడు లోకేష్ prabhas తో కూడా ఒక మూవీ ప్లాన్ చేశాడు. ప్రస్తుతం కూలీ, khaidi 2 ప్లాన్ చేస్తున్న లోకేష్ prabhas ను కూడా ఎల్సీయూలో పార్ట్ చేయాలని రెడీ అయ్యాడు. అందుకనే prabhas కు ఓ కథ చెప్పేశాడు. ఇక prabhas ను ఎలా ఇన్వాల్వ్ చేయాలని ఆలోచించిన లోకేష్ గ్రాండ్ ప్లాన్తో రెడీ అయ్యాడని టాక్ వినిపిస్తోంది. వచ్చే ఏడాది khaidi 2 సినిమాను రిలీజ్ చేయడానికి రెడీ అయిన లోకేష్ క్లైమాక్స్లో prabhas ను, సూర్యను ఒకే స్క్రీన్ పై చూపించాలని ప్లాన్ చేశాడు. విక్రమ్ సినిమాలో సూర్య రోల్ రోలెక్స్ ఓ రేంజ్లో హైలైట్ అయింది. ఇప్పుడు ఖైదీ 2లో prabhas రోల్ను కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాడు ఈ క్రేజీ డైరెక్టర్. అదే జరిగితే మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలు కావడం ఖాయం. ఎల్సీయూలో తెలుగు హీరో ఎవరు అని వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కు ఈ న్యూస్ ఫుల్ జోషిస్తుంది.